సభకు నమస్కారం. ఈరోజు టిఆర్ఎస్ విద్యార్థి విభాగం రాష్ట్ర అదేవిధంగా జిల్లా కోఆర్డినేటర్ల సమావేశానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి పెద్దలు, గౌరవ మంత్రివర్యులు, మనందరి అభిమాన నాయకుడు అన్న ktr గారికి, వేదిక పైన ఉన్నటువంటి నా మిత్రులకు, వేదిక ముందున్నటువంటి మిత్రులకు, మీడియా మిత్రులకు పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటూ, విద్యార్థుల రక్తం చిందని పోరే లేదు, విద్యార్థుల త్యాగం రాయని చరితే లేదు, పోటెత్తిన నెత్తుటేరు కెరటాల ఎగిసే మన విద్యార్థుల సాహసం చవిచూడని నేల లేదు. telangana గడ్డ కూడా విద్యార్థుల త్యాగం చవి చూసింది. ఆనాడు 1956లో telangana ఆంధ్రతోని కలపొద్దని పోరాడింది విద్యార్థులే. 1969లో మా telangana మాకు కావాలని కొట్లాడింది విద్యార్థులే. మలిదశ telangana ఉద్యమాన్ని మన ఉద్యమ నేత, మన ప్రియతమ నాయకుడు kcr గారు మొదలుపెట్టినటువంటి సందర్భంలో వారికి అడుగడుగున అండగా, తోడుగా, నీడగా వారి వెంట అడుగులో అడుగై చివరిదాకా కడదాకా కొట్లాడింది కూడా ఈ విద్యార్థులే, telangana విద్యార్థి లోకమే అనేటటువంటి విషయాన్ని సందర్భంగా నేను గుర్తు చేస్తూ ఉన్నా. మరి కొట్లాడినాం, తెచ్చుకున్నాం telangana. తెచ్చుకున్న telangana లో నిజంగా మనకేం జరిగింది, ఏం వచ్చింది అనేటటువంటిది ఇవాళ మన ముందు, సమాజం ముందు ఉన్నటువంటి ప్రశ్న. చాలామంది అనుకుంటున్నారు విద్యార్థులకు ఏం రాలేదు, విద్యార్థులకు ఏం కాలేదని చెప్పి. ఇవాళ నేను ఒకటి మాత్రం చాలా స్పష్టంగా చెప్పగలను, telangana రాష్ట్రం వచ్చిన తర్వాత విద్యార్థుల్లో ఆత్మస్థైర్యం పెరిగింది, విద్యార్థుల ఆత్మగౌరవం పెరిగింది. విద్యార్థులు అంటే ఇవాళ telangana విద్యార్థులు అంటే ప్రపంచవ్యాప్తంగా ఒక గుర్తింపు వచ్చింది. వీళ్ళు నిజమైనటువంటి నికార్సైనటువంటి ఈ తరం గతంలో ఎప్పుడో పోరాట స్ఫూర్తి, ఉద్యమ స్ఫూర్తితోని, సమాజం పట్ల అవగాహనతోని, బాధ్యతతోని పనిచేసేటటువంటి విద్యార్థులు ఉండేది, యువకులు ఉండేది. అదంతా మర్చిపోయారు అని చెప్పి ప్రపంచం అనుకుంటున్న రోజులల్లా సమాజం పట్ల మా బాధ్యత, అదేవిధంగా సమాజంలో ఉన్నటువంటి సమస్యల పరిష్కారం పట్ల మా బాధ్యతను మేము మర్చిపోలేదు, గుర్తుంచుకున్నాం. అదే ఉద్యమ స్ఫూర్తి పాత తరాలు ఏవైతే కొనసాగించినాయో, చూపెట్టినాయో వాటిని మేము కూడా కొనసాగిస్తామని చెప్పి telangana విద్యార్థి ఈ తరం kcr గారి నాయకత్వంలో telangana రాష్ట్ర సాధనలో అగ్రభాగాన ఉండి మరొకసారి ప్రపంచానికి వేగు చుక్కలాగా telangana విద్యార్థి తరం మనం ముందు వరుసలో నిలబడ్డాం. అదేవిధంగా ఇవాళ telangana రాష్ట్రం వచ్చిన తర్వాత ఉద్యోగాల కల్పన విషయంలో కావచ్చు, ప్రభుత్వ రంగంలో గౌరవ ముఖ్యమంత్రి గారు చెప్పినట్టుగా 1,00,000 పైచిలకు ఖాళీలు అసెంబ్లీలో ముఖ్యమంత్రి గారు చెప్పినట్టుగా వాటి భర్తీ ప్రక్రియ నిరంతరంగా కొనసాగుతూ ఉంది. At the same time private రంగంలో కూడా ఖచ్చితంగా వచ్చేటటువంటి ఉద్యోగాల్లో మనవంతు వాటా వచ్చేటట్టుగా, మన telangana బిడ్డలకు అవకాశాలు వచ్చేటట్టుగా మన ప్రభుత్వం ఆ దిశగా కూడా కృషి చేస్తూ ఉంది. మీ అందరికీ కూడా తెలుసు, కేవలం ఉద్యోగాలే కాదు, ఇతరత్ర కూడా అనేక విషయాల్లో మన ప్రభుత్వం మంచి మంచి నిర్ణయాలు తీసుకున్నది. ఇవాళ ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ కార్పొరేషన్ల నుండి పెద్ద ఎత్తున మన యువకులకు లోన్లు ఇప్పిస్తూ గ్రామీణ ప్రాంతాల్లో ఉండేటటువంటి వాళ్లకు వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడేటటువంటి ప్రయత్నాలు కొనసాగుతూ ఉన్నాయి. స్కిల్ డెవలప్మెంట్ ట్రైనింగ్ సెంటర్లు పెట్టి ఎక్కడికక్కడ మనోళ్ళలో స్కిల్ డెవలప్మెంట్ ఓరియంటేషన్ పెంచి వాళ్ళకు ప్రైవేట్ రంగంలో అవకాశాలు వచ్చేటటువంటి ప్రయత్నాలు మన ప్రభుత్వం ఇంకోవైపు కొనసాగిస్తూ ఉంది. అదేవిధంగా గ్రామీణ ప్రాంతాల్లో, హైదరాబాద్లో, జిల్లా కేంద్రాల్లో కూడా అంబేద్కర్ స్టడీ సర్కిళ్ళు, పూలే స్టడీ సర్కిళ్ళు పెట్టి పెద్ద ఎత్తున మన వాళ్ళు కాంపిటేటివ్ ఎగ్జామ్స్కు ప్రిపేర్ అయ్యేటటువంటి వాళ్లకు యూపీఎస్సీ నుంచి మొదలుకొని బ్యాంకింగ్ సర్వీస్ రిక్రూట్మెంట్ బోర్డు కానీ, రైల్వే రిక్రూట్మెంట్ బోర్డు కానీ, నేషనల్ డిఫెన్స్ అకాడమీ ఎగ్జామ్స్ కానీ, staff selection service combined exams కానీ, Telangana state public service commission exams కానీ, చివరికి డిఎస్సి లాంటి ఎగ్జామ్స్ కానీ అన్నిటికి కూడా మనోళ్లకు అందుబాటులో కోచింగ్ సెంటర్లు ప్రభుత్వ పరంగా పెట్టి మన వాళ్ళు చదువుకునేటటువంటి అవకాశం కూడా ప్రభుత్వం కల్పిస్తూ ఉంది. ఇట్లా ఎన్ని రకాలుగా మన వాళ్ళకు అవకాశాలు ఉన్నంత మేర ప్రభుత్వం ప్రయత్నం కొనసాగిస్తూ ఉంది. అదేవిధంగా వీటన్నిటితో పాటు ముఖ్యంగా రాజకీయంగా కూడా telangana విద్యార్థి లోకానికి టీఆర్ఎస్ పార్టీ పెద్ద ఎత్తున అండదండలను ఇచ్చింది, ఆదరించింది. మీ అందరికీ కూడా తెలుసు, పెద్దపల్లి పార్లమెంట్ సభ్యుడిగా నేను 2014లో kcr గారు అవకాశం ఇస్తే పోటీ చేసిన. కేవలం 16 రోజులే నా ప్రచారానికి సమయం ఉండే kcr గారి అండతోని, kcr గారి ఆశీర్వాదంతో ఆనాడు మనం పోటీ చేస్తే, ఇందాక మిత్రుడు గెల్లు శ్రీనివాస్ యాదవ్ గారు చెప్పినట్టుగా ఒక పెద్ద మనిషి మీద అన్ని హంగులు అంగు ఆర్భాటాలు ఉన్నటువంటి, అన్ని రకాల సౌకర్యాలు ఉన్నటువంటి వ్యక్తి మీద 2,91,000 మెజార్టీతో ఆనాడు telangana లో మూడో అతిపెద్ద మెజార్టీతోని ఆనాడు మనం ఎంపీగా గెలిచినాం. అట్లనే తుంగతుర్తి నుంచి గాదరి కిషోర్ గారికి ఎమ్మెల్యేగా అవకాశం ఇచ్చినారు. పిడమర్తి రవి గారికి సత్తుపల్లి నుంచి ఎమ్మెల్యేగా అవకాశం ఇచ్చినారు. వారు ఓడిపోతే వారిని తీసుకొచ్చి ప్రభుత్వంలో భాగస్వామిగా ఎస్సీ కార్పొరేషన్ చైర్మన్గా చేసినారు. మిత్రుడు ఆంజనేయులు గౌడ్ గారిని బీసీ కమిషన్ మెంబర్గా చేసినారు. అదేవిధంగా సోదరులు విద్యాసాగర్ గారిని ఎస్సీ కమిషన్ మెంబర్గా చేసినారు. సోదరుడు రాకేష్ గారిని టీఎస్టీఎస్ చైర్మన్గా చేసినారు. సోదరులు మా వాసుదేవరెడ్డి గారిని వికలాంగుల కార్పొరేషన్ చైర్మన్గా చేసినారు. ఇంకా చాలా మందిని జెడ్పీటీసీలుగా, ఎంపీపీలుగా, అగ్రికల్చర్ మార్కెట్ కమిటీ చైర్మన్లుగా పెద్ద ఎత్తున విద్యార్థి యువతరాన్ని telangana రాజకీయ రంగంలో భవిష్యత్ నాయకులుగా తీర్చిదిద్దినటువంటి పార్టీ టీఆర్ఎస్ పార్టీ. రాబోయే రోజుల్లో కూడా డెఫినెట్గా అదే ఒరవడి కొనసాగుతుంది. పెద్ద ఎత్తున వచ్చే సందర్భంలో, వచ్చే రోజుల్లో డెఫినెట్గా మన విద్యార్థి లోకానికి, మన యువతరానికి అన్న ktr గారి ఆశీస్సులతో, kcr గారి ఆశీర్వాదంతో మంచి అవకాశాలు కూడా వస్తాయనేటటువంటి విషయాన్ని కూడా ఈ సందర్భంగా మీకు గుర్తు చేస్తూ ఉన్నా. ఇక మనది ఇటువైపు ఇట్లుంటే అటువైపు ఎట్లుందో మిమ్మల్ని ఆలోచించమని కోరుతా ఉన్నా. సోదరులు చెప్పిండ్రు ఇందాక, కంటోన్మెంట్లో సోదరునికి టికెట్ ఇచ్చినట్టే ఇచ్చి పోయినసారి గుంజుకున్నారు. మొన్న నేను ఫేస్బుక్లో చూసిన ఒక సోదరిమణి పోయి టికెట్ అడుగుతున్నట్ట ఈ ఎన్నికల్లో పోటీ చేద్దామని మన యూనివర్సిటీకి సంబంధించినటువంటి సోదరిమణి టికెట్ అడిగితే నువ్వు ఎన్ని డబ్బులు పెట్టుకుంటావమ్మా అని చెప్పి అన్నారట. నాకు డబ్బులు లేని నాడు నన్ను డబ్బులు ఇచ్చి ఎంపీని చేసి పార్లమెంటుకు పంపించింది kcr. కిషోర్కు డబ్బులు లేని నాడు కిషోర్కు డబ్బులు ఇచ్చి ఎమ్మెల్యేని చేసి అసెంబ్లీలో అధ్యక్ష అనిపించింది kcr గారు. టీఆర్ఎస్ పరిస్థితి ఏమో ఇట్లుంటే కాంగ్రెస్ వాళ్ళ దిక్కేమో మన విద్యార్థి నాయకుల్ని పట్టుకొని ఎన్ని డబ్బులు పెట్టుకుంటామని చెప్పి అడిగేటటువంటి పరిస్థితి. ఇవాళటి కూడా నేను కోరుతా ఉన్నా, ఇంకా ఏమన్నా మన విద్యార్థి నాయకులు అటు దిక్కు ఉండేటోళ్ళు మీరు ఆలోచన చేసుకోవాలి. అటువంటి దుష్టుల దిక్కు, అటువంటి మూర్ఖుల దిక్కు, అటువంటి ద్రోహుల వైపు, అటువంటి రాజకీయాల్ని కూడా డబ్బుతో చూసేటటువంటి వ్యక్తుల్ని మీరు పక్కన పెట్టాలి. వాళ్ళ పక్కన ఉండొద్దు, వాళ్ళ పంచన చేరొద్దు. నికార్సైన telangana బిడ్డ అయినటువంటి విద్యార్థులను ఉద్యమంలో ఎట్లయితే ప్రోత్సహించినారో ఇవాళ రాజకీయ రంగంలో కూడా ప్రోత్సహిస్తున్నటువంటి kcr గారి వైపే విద్యార్థి లోకమంతా నిలబడాలని చెప్పి నేను ఆ సదరు విద్యార్థి నాయకులకు కూడా నేను కోరుతా ఉన్నా, అప్పీల్ చేస్తూ ఉన్నా. అదేవిధంగా సోదరులారా, మీ అందరు కూడా తెలుసు, ఇవాళ రాష్ట్రంలో ఏం జరుగుతుందో, మనం ఏం చేయాలో మనకు కూడా ఒక అవగాహన ఉండాలి. రాష్ట్రంలో ఏం జరుగుతుంది? మళ్ళీ చంద్రబాబు నాయుడు telangana మీద పెత్తనం కోసం, telangana మీద ఆధిపత్యం కోసం కాంగ్రెస్ పార్టీని కౌగిలించుకొని 500 కోట్ల రూపాయలు నిధులు ఇచ్చి, 3 హెలికాప్టర్లు ఇచ్చి, ఆయన ప్రచార సాధనాలు, ఆయనకు వంతవాడే బాకా ఊదేటటువంటి సంస్థల్ని అడ్డం పెట్టుకొని telangana మీద దండయాత్రకు వస్తూ ఉన్నాడు. దీన్ని ప్రజల్లోకి తీసుకువెళ్లాల్సినటువంటి అవసరం ఉంది. మళ్ళా చంద్రబాబు నాయుడు వస్తే, ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు నాయకత్వంలోని కూటమి వస్తే మళ్ళా మా సింగరేణి బొందలగడ్డ అవుతుంది, మళ్ళా మా సింగరేణిలో వారసత్వ ఉద్యోగాలు పోతాయి, మళ్ళా telangana లో ప్రైవేటైజేషన్ దిశగా ప్రయత్నాలు కొనసాగుతాయి. పాలమూరు ఎత్తిపోతల పథకం ఆగిపోద్ది, కాళేశ్వరం ప్రాజెక్ట్ ఆగిపోద్ది, ప్రాణహిత ప్రాజెక్ట్ ఆగిపోద్ది, హైకోర్టు విభజన జరగదు, కొత్తగా ప్రభుత్వ రంగంలో ఉద్యోగాలు రావు. ఎక్కడికక్కడ telangana స్పీడుకు, telangana అభివృద్ధికి బ్రేకులు వేసేటటువంటి ప్రయత్నం జరుగుద్ది. ఆయనకి ఎంతసేపు ఆంధ్రప్రదేశ్కు పోటీ telangana తోనే అని ఆయన చెప్పుకుంటాడు. అటువంటి telangana తోని పోటీ పడుతున్నటువంటి ఆయన telangana ను అడుగు కూడా అభివృద్ధి కానీయడు, అడుగు కూడా ముందుకు పడనీయడు. కాబట్టి ఈ విషయాన్ని ప్రజల్లోకి బాగా తీసుకెళ్లాల్సినటువంటి అవసరం ఉంది. చంద్రబాబు నాయుడు నిజస్వరూపం తెలిసినటువంటి కాంగ్రెస్ నాయకులు కూడా ఇవాళ ఆయనకు వంతపాడడం బాధాకరం. ఇవాళ చంద్రబాబు నాయుడు తన ఏజెంట్లను కొంతమంది బుడ్డర్కన్గాలను, ఊర విసుకగాలను కాంగ్రెస్లోకి పంపించి వాళ్ళతో ఇవాళ కాంగ్రెస్ పార్టీని ఆయన దిక్కు దింపుకునే ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. ఇలా పేర్లు నేను తీసుకోను. కొంతమంది మూర్ఖులు, ద్రోహులు, పొట్టోళ్ళు, సన్నాసులు పెద్దోళ్ళని తిట్టడం ద్వారా, కేసీఆర్ను తిట్టడం ద్వారా ఈ టీవీలు చూపిస్తాయి, ఆ పేపర్లు రాస్తాయి. పెద్దోళ్ళను ఒకటికి 10 సార్లు తిడితే నేను పెద్దోడిని అయిపోతామని కొంత బట్టెబాజుగా ఇవాళ telangana లో మోపై శిఖరం లాంటి, శిఖర సమానులు లాంటి kcr గారిని ఆ గుంట నక్కలు మాట్లాడుతూ ఉంటే మనందరికీ రక్తం మరుగుతుంది. అలాంటి దొంగలకు, ద్రోహులకు వచ్చే ఎన్నికల్లో బ్యాలెట్తోని telangana ప్రజలు సమాధానం చెప్పేటట్టుగా మనమంతా కూడా telangana ప్రజల్ని చైతన్యవంతం చేయాలి. ఇవాళ ఒక ఆమె మాట్లాడింది, kcr గారిని ఆమె కూడా ఇష్టం వచ్చినట్టుగా తిట్లదండం అందుకున్నది. ఇవాళ ఆనాడు పోతిరెడ్డిపాడు నుంచి నీళ్లు పోతా ఉంటే హారతులు పట్టినోళ్ళు ఇవాళ మాట్లాడుతూ ఉన్నారు. ఓటుకు నోటు కేసులో మన ఎమ్మెల్యేలను కొనే ప్రయత్నం చేసి అడ్డంగా నోట్ల కట్టలతో దొరికిపోయిన దొంగలు సిగ్గు లేకుండా లజ్జ లేకుండా వాళ్ళు కూడా మాట్లాడుతూ ఉన్నారు. ఇవాళ కార్లలో నోట్ల కట్టలు కాలిపోయిన వాళ్ళు వాళ్ళు మాట్లాడుతూ ఉన్నారు. స్కాములల్లా, సిబిఐ కేసులల్లా కోర్టుల చుట్టూ తిరిగిన వాళ్ళు వాళ్ళు మాట్లాడుతున్నారు. ఇదే హైదరాబాద్లో ప్రైవేట్ హోటళ్లలో ఊకొని నియోజకవర్గాలకు ప్రజల దగ్గరికి పోకుండా భూ కబ్జాలు, సెటిల్మెంట్లు చేసుకున్న వాళ్ళు వాళ్ళు మాట్లాడుతూ ఉన్నారు. వాళ్ళు ఒక్క విషయం చెప్తున్న సోదరులారా, టీఆర్ఎస్కు కాంగ్రెస్కు ఉండే తేడా, ఆశ ఉన్నోనికి అవకాశం ఇస్తే వాడు అవినీతి చేస్తాడు, ఆశయం ఉన్నోనికి అవకాశం ఇస్తే వాడు అభివృద్ధి చేస్తాడు. టీఆర్ఎస్కు కాంగ్రెస్కున్న తేడా అది. 4 సంవత్సరాల 4 నెలల కాలంలో నోరు కట్టుకొని కడుపు కట్టుకొని టీఆర్ఎస్ పార్టీ పనిచేసింది కాబట్టే ఇందాక ప్రకాశ్ అన్న చెప్పినట్టుగా telangana రాష్ట్ర ఆదాయ వృద్ధి రేటు 17.17%లో దేశంలోనే అగ్రగామిగా telangana దూసుకొని పోతా ఉంది. కారణం టీఆర్ఎస్ మొత్తం కూడా మేమంతా నోరు కట్టుకొని కడుపు కట్టుకొని kcr గారి నాయకత్వంలో వారి డైరెక్షన్ మేరకు మేము పనిచేసినాం కాబట్టి ఇవాళ telangana ముందుకు పోతూ ఉంది. ఇవాళ telangana లో కబ్జాలు లేవు, సెటిల్మెంట్లు లేవు, అవినీతి లేదు, దోపిడీ లేదు, దొంగ పనులు లేవు, వేరే డ్రామాలు లేవు. పక్కకు పోయి చూడుర్రి, పక్క రాష్ట్రమే పోయి చూడుర్రి, రాజధాని పేరిట కుంభకోణం, ఏదో ప్రాజెక్టుల కుంభకోణం. ఇవాళ నిన్న మొన్న IT raids జరుగుతూ ఉన్నాయి, భయపడిపోతూ ఉన్నారు. ఎక్కడైనా IT సోదాలు జరిగితే IT అధికారుల దగ్గరకు పోయి ఏం జరిగిందో వాళ్ళు వివరించుకుంటారు. విచిత్రం ఉంది, పక్క రాష్ట్రంలో క్యాబినెట్ మీటింగ్లు జరుగుతున్నాయి, ఇండివిజువల్స్గా IT సోదాలు జరుగుతుంటే క్యాబినెట్ మీటింగ్లు పెట్టుకున్నాడు. నేనైతే ఇప్పటిదాకా నాకు ఊహ తెలిసినంత వరకు అయితే నేను చూడలే. విచిత్రమైనటువంటి పరిస్థితులు పక్క రాష్ట్రంలో కనబడతా ఉన్నాయి. కేవలం వాళ్ళంతా అవినీతిమయమైపోయినారు, అవినీతి పనులు చేస్తూ ఉన్నారు. ఇవాళ కాంగ్రెస్ కానీ తెలుగుదేశం కానీ గతంలో మొత్తం అవినీతిమయమైపోయినటువంటి పరిపాలన వాళ్ళదైతే, ఇవాళ ఒక ఆశయంతో పనిచేస్తున్నటువంటి పరిపాలన kcr గారి పరిపాలన. ఇవాళ ఒక్క మాటలో చెప్పాలంటే telangana రాష్ట్ర అభివృద్ధి, telangana రాష్ట్ర ప్రజల సంక్షేమం, telangana రాష్ట్ర ప్రజల ఆత్మగౌరవమే లక్ష్యంగా kcr గారి నాయకత్వంలో telangana లో స్వర్ణయుగం నడుస్తుంది. ఈ స్వర్ణయుగం ఆగొద్దు, దీన్ని కొనసాగించాలి. telangana రాష్ట్ర ప్రగతికి బ్రేకులు పడద్దు. కాబట్టే ఎన్నికలకు పోయినాం, ప్రజా కోర్టులో ఇవాళ విపక్షాలన్నింటినీ ప్రజల దగ్గరికి తీసుకుపోయినాం, బజార్లో నిలబెట్టినాం. ప్రజలంతా వాళ్ళు ఊర్లకు పోతే నిలదీస్తూ ఉన్నారు. కాళేశ్వరం మీద కేసులు ఎందుకు వేసిరని అడుగుతూ ఉన్నారు. kcr పనిచేస్తుంటే మీరు ఎందుకు అడ్డం పడుతున్నారు అంటున్నారు. ఇవాళ 90 లక్షల బతుకమ్మ చీరలు అన్న నేతృత్వంలో మహిళా తల్లులకు పంచడానికి సిద్ధంగా ఉంటే మీ గూడూరు నారాయణ రెడ్డి పోయి ఈసీకి ఎట్లా కంప్లైంట్ ఇచ్చి మా చీరలు వంచకుండా ఎట్లా ఆపిండని చెప్పి ఇవాళ ఊర్లలో మహిళలు కాంగ్రెస్ పార్టీని నిలదీస్తూ ఉన్నారు. ఇవాళ మహిళా తల్లులకు బతుకమ్మ చీరలు వంచితే కూడా చూసి భరించలేనంత నీచ స్థాయికి వల్ల ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ దిగజారిపోయింది. కాబట్టి అలాంటి కాంగ్రెస్ పార్టీని, అలాంటి విపక్షాలను చంద్రబాబు నాయుడు నాయకత్వంలో ఉన్న ఆ కూటమిని కూకటి వేళ్లతో telangana నుండి పెకిలించి పక్కకు వారేయాలి. telangana రాష్ట్రానికి kcr గారి నాయకత్వమే శ్రీరామ రక్ష అనే దిశగా ఆనాడు శ్రీరామునికి వానర సైన్యం తోడున్నట్టుగా ఈనాడు kcr గారికి విద్యార్థి సైన్యం తోడుగా telangana మొత్తంలో మనమంతా కూడా గో టు విలేజెస్ అనేటటువంటి ప్రోగ్రాం తీసుకొని ఆనాడు చైనాలో మావో ఏ రకంగా గో టు విలేజెస్ అని ప్రోగ్రామ్ ఇచ్చి మొత్తం క్యాడర్ని ఊర్లకు పంపించి ఏ రకంగా ఆనాడు పార్టీని బలోపేతం చేసినాడో, ఏ రకంగా చైనా అభివృద్ధిని ముందుకు తీసుకుపోయినాడో, ఇవాళ మనం కూడా గో టు విలేజెస్ అనే ప్రోగ్రాం తీసుకొని ఈ 2 నెలల పాటు మనోళ్ళు ఎవరు ఇక్కడ కనబడద్దు, అందరు ఊర్లకు పోవాలి, ప్రజల్ని సమాయత్తం చేయాలి, ప్రజల్ని చైతన్యవంతం చేయాలి, వాస్తవం ఏం జరుగుతుందో ప్రజలకు వివరించి ఈ మహాకూటమికి, ద్రోహ కూటమికి, మోసపు కూటమికి, నక్కజిత్తుల నారబాబుకు చంద్రబాబు నాయుడుకు బుద్ధి చెప్పి కాంగ్రెస్ పార్టీని కూకటి వేళ్లతో telangana నుంచి పెకిలించే దిశగా 100 సీట్లు దాటేటట్టుగా telangana రాష్ట్ర సమితి గొప్ప విజయం సాధించేటట్టుగా ఈ telangana రాష్ట్ర సమితి విద్యార్థి విభాగం చాలా సీరియస్గా పనిచేయాలని, భవిష్యత్తులో కూడా పూర్తి స్థాయిలో ఈ విద్యార్థి విభాగం నుండి వచ్చినటువంటి విద్యార్థి నాయకులుగా మేమంతా కూడా kcr గారి నాయకత్వంలో అన్ని వేళలా మీకు అండదండలను అందిస్తామని, మీకు అండగా తోడుగా నీడగా ఉంటామని చెప్పి తెలియజేస్తూ జై telangana, జై kcr. Thank you.
సుమరన్నకు ధన్యవాదాలు.
ఇప్పుడు మన విద్యార్థుల భవిష్యత్ ఆశాకిరణం, ఈనాటి మన ముఖ్య అతిథి పెద్దలు ప్రియతమ.